తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఈరోజు మనతో పాటు స్పెషల్ గెస్ట్ ఉన్నారు. పరిచయమే అక్కర్లేని పేరు, వైసీపీ ప్రభుత్వంపై అలుపెరగని పోరాటం చేస్తున్న నాయకులు ట్రిపుల్ ఆర్ ఎస్ రఘురామకృష్ణరాజు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. రఘురామకృష్ణరాజు గారు నమస్తే సార్.
నమస్తే వాలి.
సార్, మీకు అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ చెప్పేయమంటారా, లేదంటే ఎక్కడన్నా ఒక చిన్న డౌట్ అనేది ఏమైనా ఉందా? ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్లే ముందు నూట యాభై ఒక్క సీట్ల కంటే ఈసారి మరిన్ని ఎక్కువ స్థానాలు వస్తాయి, రెండు ఇరవై రెండు ఎంపీ కంటే ఎక్కువ స్థానాలు వస్తాయి, అద్భుతమైన విజయం మనం నమోదు చేయబోతున్నాం అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా చెప్పి ఆయన లండన్ బయలుదేరి వెళ్ళారు.
నో డౌట్,
దీని తర్వాత కూటమి నాయకుల్లో కొంత ఆందోళన, కొంత డైలమాలో పడ్డట్టు ప్రచారం జరుగుతుంది. ఏమంటారు మీరు?
ఆ ప్రచారంలో నిజం లేదంటాను. ప్రచారం చేసుకుని ఉండొచ్చు వైసీపీ వాళ్ళు. బేసిక్గా లండన్ వెళ్ళే ముందు ఏదన్నా కొంచెం రుగ్మతతో వెళ్ళి ఉండొచ్చు. నా ఉద్దేశం అక్కడి నుంచి వచ్చేటప్పటికి ఫుల్ క్లారిటీ వస్తుంది. సో సంపూర్ణ ఆరోగ్యంతో ఆయన వచ్చిన తర్వాత అలాంటి పిచ్చి స్టేట్మెంట్లు ఉండవేమో అని అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు మీకు ఎలాంటి భయం, ఆందోళన అట్లాంటి ఏం లేదా? ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారా?
చిచ్చి ఎప్పుడు నాలుగు వస్తుందా? ఇంతకుముందు ఏం చెప్పేవాడిని అంటే జనం అందరూ కూడా ఎప్పుడు పోలింగ్ డేట్ వస్తుందా, ఎప్పుడు ఓట్లు గుద్దుదామా యాంటీగా అనే ఒక ఉత్సాహంతో ఉన్నారని చెప్పి చెప్పేవాడిని.
ఓకే,
ఇప్పుడు అఫీషియల్గా రిజల్ట్ అనౌన్స్ అవ్వటం తప్ప పోలింగ్ అయిపోయింది. పోలింగ్ ఎలా అబ్సల్యూట్ క్లారిటీ, ప్రభుత్వం ఎగ్జాక్ట్ నెంబర్ కోసం వెరీ కంఫర్టబుల్,
ఏం రిజల్ట్ వస్తుంది అనేది తెలిసిపోయింది ఆల్రెడీ. ఆ నెంబర్ కోసం వెయిటింగ్ అంతేనా? ఎగ్జాక్ట్ నెంబర్ కోసం? ఓకే ఓకే.
రిలాక్స్డ్గా ఉన్నాం.
అయితే జూన్ తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయటానికి అక్కడ ఏర్పాట్లు కూడా జరిగిపోతున్నాయి విశాఖలో జూన్ తొమ్మిదో తారీఖు. అందులో ఎలాంటి భయం పెట్టుకోవద్దు, ఎలాంటి డౌట్ కూడా పెట్టుకోవద్దు అని చెప్పి వైసీపీ శ్రేణులకు సజ్జల రామకృష్ణారెడ్డి మరోసారి భరోసా ఇచ్చారు నిన్ననే, మీరు కూడా చూసుంటారు.
నువ్వు భరోసా ఇచ్చినప్పుడు అతని ఫేస్ చూసావా?
చిన్నపాటి
ఫేస్ is the index. చాలా ఆందోళన, భయం, ఫ్రస్ట్రేషను ఇవన్నీ కూడా కనపడినాయి. So face is the index. ఆ మొహం చూస్తే మనం చెప్పేయచ్చు, మాటలు వింటం వేరు.
ఓకే, అంటే మేకపోత గాంభీర్యం ప్రదర్శిస్తున్నారా సజ్జల?
అది కూడా సరిగ్గా ప్రదర్శించలేకపోయాడు, దొరికేశాడు, మరీ అడ్డంగా దొరికేశాడు. ఎక్స్ప్రెషన్స్ అందరూ కూడా పాపం ఆ పేరు నాని గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కూడా ఆ జీవకళ లేదు, ఆ నిర్జీవకళ ఉట్టిపడతాను తప్పితే
ఫేస్లో అది కనిపించదు.
లేదు.
ఓకే,
సో గాన్ కేసు అది, అది అందరికీ తెలిసిందే. ఏదో అసలు బూత్కి ఏజెంట్లే రారని వాళ్ళు ఏదో కంగారు పడి ఇంకే కొన్ని సెటిల్ చేసుకోవాల్సిన పనులు, కొన్ని బిల్స్ ఇచ్చి కమిషన్ తీసుకోవాల్సినవి, అధికారులు కూడా కోఆపరేట్ చేయరు కదా. సో అందుకని మనం వచ్చేస్తున్నాం మనం వచ్చేస్తున్నాం అని చెప్పి ఓ బిల్డప్ ఇచ్చారు అంతే.
అంతే.
అదర్వైజ్ జగన్మోహన్ రెడ్డి ఏం అమాయకుడేం కాదు, అతనికి తెలుసు. అతను
కానీ వారం పది రోజుల నుంచి సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతుంది సార్. వైజాగ్లో హోటల్స్ అన్నీ కూడా బుక్ అయిపోయాయి. వైసీపీ నాయకులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా హోటల్స్ బుక్ చేసేసుకున్నారు. చాలా అసలు బస్సుల్లో సీట్లు కూడా ఖాళీ లేని పరిస్థితి. ప్రమాణ స్వీకారానికి విచ్చలవిడిగా వచ్చేస్తున్నారని.
అసలు ఆ కడప నుంచి విశాఖపట్నం ఫ్లైట్ టికెట్ ఇంకా లీస్ట్ ఆఫ్ the least మూడు వేల ఐదు వందలు అవైలబిలిటీ ఉంది ఏడు ఎనిమిదో తారీఖుల్లో కూడా. ఏదో అసలు అక్కడ హోటల్ కూడా బుక్ చేసిన వాళ్ళు లేడు. తొమ్మిదో తారీఖు అసలు వైజాగ్లో రూమ్లే బుక్ కాల.
ఓకే,
వీళ్ళందరూ వెళ్ళి అక్కడ పార్టీ సంస్మరణ దినోత్సవం పెద్ద కర్మ అక్కడ చేసుకుంటారేమో నాకు తెలియదు.
అలాంటిదే ఉండదంటారు అయితే.
ఏముంటుంది, మే పద్నాలుగో తారీఖు పదమూడు అర్ధరాత్రి కూడా కంటిన్యూ అయింది. మే పద్నాలుగు ఆ పార్టీ చచ్చిపోయింది. ఆ పెద్ద కర్మ ఏదన్నా అక్కడ తొమ్మిదో తారీఖు ఫిక్స్ చేసుకుని వాళ్ళందరూ అక్కడ పెద్ద కర్మ చేసి వచ్చేస్తారేమో.
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మరొక కీలకమైన వ్యాఖ్యలు చేసింది ఏంటంటే, వ్యవస్థల్ని చంద్రబాబు నాయుడు గారు మేనేజ్ చేసేసాడు. ఇప్పుడు ఈసీ కూడా ఆయన కంట్రోల్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పోలీస్ అధికారులు
అంటే వీళ్ళు కంట్రోల్లోంచి అటు వెళ్ళిపోయిందని బాధపడుతున్నా అంట.
అంతే.
అదే ఏం చెప్తాం, అది అతను చూసి జాలిపడాలి. ఇప్పుడు కూడా అసలు ఎంప్లాయీస్ ఓట్లు అసలు కౌంటింగ్ చేయకూడదు అన్న టైపులో మాట్లాడుతున్నారు వీళ్ళు.
ఓకే
ఈ ఈసీ మీద, ఇక్కడ సీఈఓ మీద ఆయనకి ఎలక్షన్ కమిషనర్ ఆయనకి పెట్టారు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ పెట్టారు.
ఓకే
ఆయన ఇందాక పని చూసుకో పొమ్మన్నాడు, మా సీఈఓ చెప్పింది కరెక్ట్ అన్నాడు. ఇప్పుడు హైకోర్టుకి పరిగెత్తారంట.
ఓకే
మరి అక్కడ నాకు తెలిసి ఎలక్షన్ కమిషన్ జ్యూరిస్డిక్షన్ అది. ఏ ఓటింగ్ వరకు that is the voting ఎలా నిర్వహించాలి అనేది ఎలక్షన్ కమిషన్ జ్యూరిస్డిక్షను. ఈ హైకోర్టు అందులో వేలు పెడతానికి లేదు.
ఓకే
బట్ అయినా గత పిన్నెల్లి వీటిలో చూస్తున్నాం. మరి వెకేషన్ బెంచ్ వీళ్ళు ఏదో వెళ్ళి అడిగితే వేరే జడ్జిమెంట్లు నెల రోజులైనా ఇవ్వట్లేదు, కానీ వెకేషన్ బెంచ్ అలా చిటికేస్తే బెంచ్ టైం ఇస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన బెయిల్స్ వస్తున్నాయి.
అంటే కొంత అనుకూలంగా అనుకూలంగా వాళ్ళకే జరుగుతుందంటారు.
న్యాయపరంగా న్యాయపరంగానా నేను జడ్జిమెంట్ మీద కామెంట్ చేయట్లా, అతి వేగంగా అయితే పనులు జరుగుతున్నాయి.
ఓకే.
బట్ ఇక్కడ పని జరగదు. ఈ ఇష్యూలో ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన దానికి అగేన్స్ట్గా మళ్ళీ కోర్టుకు వెళ్ళి ఆ సంతకం ఉండాలి, లేకపోతే ఆ సీలు ఉంటేనే ఆ ఓటు పరిగణలోకి తీసుకోవాలంటేనే వీళ్ళు ఓటమి అంగీకరించారు. వీళ్ళు ఎన్నికల్లో ఓట్లు లెక్కెట్టొద్దు అంటారంట, తింగన్నా కొడకలారా అని ప్రజలందరూ అనుకుంటారు కదా. ఇంకా నెగ్గుతాడని ఎలా అంటాడు, ఆడి ప్రమాణ స్వీకారం ఏంటాడు పాడి.
ఓకే,
సో ఇప్పుడు కోర్టుకు వెళ్తున్నారు. ఇదైతే కోర్టు ఖచ్చితంగా కొట్టేస్తుంది, డౌటే లేదు.
కొట్టేస్తుంది అంటే Ninety
They don't have the jurisdiction. ఇది కొట్టకపోతే ఇమ్మీడియట్గా ఇది కూడా వాళ్ళకి ఫేవరబుల్గా ఇస్తే ఇమ్మీడియట్గా రేపే సుప్రీంకోర్టులో మూవ్ చేస్తే మందలిస్తారు కూడా.
They can't enter into the jurisdiction.
ఇప్పుడు postal బ్యాలెట్లో Ninety percent ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడ్డాయి కాబట్టి ఈ ఆందోళన కనిపిస్తుంది అంటారా?
అంతే.
ఓకే.
పోస్టల్ బ్యాలెట్ కాదు, రియల్ బ్యాలెట్ కూడా అలాగే పడింది. రియల్ బ్యాలెట్ కూడా అలాగే అయింది.
సో ఇంకొకటి సార్, కౌంటింగ్ రోజు ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రూల్స్ అట్లా ఉన్నాయి కాబట్టి మేము అలాగే ఫాలో అవుతాం, మెతకగా ఉన్న వాళ్ళు అసలు ఆ ఏజెంట్గా కూర్చొనే వద్దు, ఎవరు అడ్డంగా వాదించే వాళ్ళు కూర్చోండి అని.
అదేనండి, అసలు రూ అసలు రూల్స్ ఫాలో అవ్వద్దు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండని చెప్పి చెప్పాడంటే అతను ఎంత బుద్ధి లేనివాడు. ఆ బుద్ధిహీనుడు సలహాదారుడు అంత దరిద్రపు సలహాలు ఇచ్చేవాడిని సలహాదారుడి కింద పెట్టుకుని ఇతను ఎంత దరిద్రంగా పరిపాలించాడో మీరు అర్థం చేసుకోండి. రూల్స్ ఫాలో అవ్వద్దని చెప్పి కూడా సలహాదారుడా? ఆడిని సలహాదారుడిగా పెట్టుకుని పనికి మాలినవాడు ఇప్పుడు పరిపాలనా అధ్యక్షుడా? ఆడికి మళ్ళీ ఓటేయాలా? ఇక్కడ తెలిసిపోలా వాళ్ళు ఎంత పనికి మాలిన వాళ్ళు.
అంటే కూటమి
వాళ్ళ కాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారు. అరే కన్ను కొట్టి రూల్స్ ఫాలో అవుతురా అనాలి కానీ పబ్లిక్గా రూల్స్ ఫాలో అవ్వకండి అని చెప్పడం అంటే టూ మచ్ అన్నమాట. అది
అంటే వైసీపీ నాయకులు చెప్తున్నారు కూటమి నేతలు అడ్డదిడ్డంగా వాదిస్తారు, వాళ్ళకి తగ్గట్టుగానే మీరు ఉండండి, అది నేను చెప్పింది అని చెప్పేసి ఆయన అంటున్నారు.
ఏడ్చాడు. అది మళ్ళీ తర్వాత ఏదో సర్దుకుంటాం కోసం అడ్డంగా ఇలా ఎలా మాట్లాడేమని అడిగితే తప్ప చాలా రాంగ్ వాళ్ళు.
<laughs> ఓకే.
వాళ్ళు ఏంటంటే ఒక ఎంపీని తీసుకెళ్ళి కొడతాం, వాళ్ళు ఏం కావాలంటే అది చేస్తే చెల్లుద్ది అనుకోవటం ఎక్కువ రోజులు సాగవు. ఏదో పొరపాటున గెలిపించారు, ఐదేళ్ళు భరించాలి కాబట్టి భరించారు, వదిలించుకునే సమయం వచ్చింది వదిలించారు, చేసేసారు, కర్మ అయిపోయింది, అది గాన్.
ఓకే సార్, ఉండిలో ఏంటి సార్ పరిస్థితి, ఎట్లా ఉండబోతుంది అంటారు?
నేను కంఫర్టబుల్గా నెగ్గుతున్నా, ఇరవై ఐదు వేలు మినిమము. ఇండిపెండెంట్కి నేను ఎక్కువ ఓట్లు వస్తాయనుకుంటే ఇరవై ఐదు వేలు నాకు మెజారిటీ.
ఓకే.
ఇండిపెండెంట్ అతను ఎంత జగనే డబ్బులు ఇచ్చాడు అతనికి,
అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా కో కూటమి అభ్యర్థికి వైసీపీ ఒకటే పోటీ ఉంది, కానీ మీ నియోజకవర్గంలో మాత్రం ఇండిపెండెంట్తో పోటీ ఉంది, మీకు వైసీపీ క్యాండిడేట్తో కూడా పోటీ ఉంది. సో ఈ ట్రయాంగిల్ ఫైట్లో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు రఘురామకృష్ణరాజు గారు అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది, ఏమంటారు?
అస్సలు ఇబ్బంది అనేదే లేదు.
లేదంటారా?
Very cool, very comfortable. అంటే ఒక నలభై వేలు క్లియర్గా రావాల్సిన మెజారిటీ ఓకే ఒక ఇరవై ఐదు ముప్పై మధ్యన ఉండొచ్చు అంతే తప్ప అంతకన్నా ఏం లేదు.
ఓకే.
అది ఏదో జగన్మోహన్ రెడ్డి ఫండ్ చేశాడు, ఏదో తెలుగుదేశం ముసుగేశాడు, ముసుగేసినంత మాత్రాన్ని ఎవడు పట్టించుకుంటాడు, ఎంతో పట్టించుకుంటాడు.
మీ మీద ఓకే.
అది నేను ఊరికైనా సాక్షి పేపర్లో, ఎన్టీవీలో, టీవీ నైన్లో నోటుకు వచ్చినట్టు ఆ ట్రయాంగులర్ ఫైట్ అంటున్నారని చెప్పి సింపతిగా కొంచెం ఎక్కువ ఓట్లు వచ్చినట్టుగా నేను భావించి నన్ను నేను తగ్గించుకుని ఇరవై ఐదు వేలు అని చెప్తున్నా.
<laughs>
బట్ యాక్చువల్ మెజారిటీ ఎక్కువ ఉంటుంది.
ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఓకే.
నా మెజారిటీ మీద జరుగుతున్నాయి పందాలు తప్ప నా గెలుపోటముల మీద పందాలు లేవు.